భారతదేశంలో ఇటీవల కాలంలో పిల్లలు పుట్టకపోవడానికి ప్రధానంగా మత్తు పదార్థాలు, మద్యం, పొగ త్రాగటంతో పాటు మేనరికం వివాహాలే ముఖ్య కారణమని నోవా ఐవీఎఫ్ వైద్యురాలు డాక్టర్ స్వప్న అన్నారు. bapatla జిల్లా ఇంకొల్లు గ్రామంలో జరిగిన ఉచిత సంతాన సాఫల్య వైద్య శిబిరం జరిగింది. సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసే వారికి సంతాన సమస్యలు ఎక్కువగా ఉన్నాయని తెలిపారు. సంతాన సమస్యలు ఉన్నవారు ఐవీఎఫ్, ఐవీఐ ద్వారా సంతానం పొందొచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నోవా హాస్పిటల్ ప్రతినిధులు doctor Jyotsna, Sushma, Inkollu health first aiders welfare society అధ్యక్షులు రావినూతల శ్రీనివాసరావు, ఇంకొల్లు వైద్య సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
జరిగిన తర్వాత ఒక సంవత్సరం వెయిట్ చేసి పిల్లలు కలగని వాళ్ళు ఉంటారో వాళ్ళు వెంటనే ఎందుకు కలగట్లేదు అని చెప్పి చూపించుకోవడానికి ఒక గైనకాలజిస్ట్ దగ్గరికి, ఫర్టిలిటీ పీపుల్ని వాళ్ళు కాంటాక్ట్ చేయవలసి ఉంటారు. అందులో నోవా హాస్పిటల్ అనేది ప్రపంచవ్యాప్తంగా 79 సెంటర్లు ఉన్నాయి. నోవా హాస్పిటల్కి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి ఏమాత్రం తగ్గకుండా ట్రీట్మెంట్స్ చేస్తారు ఇక్కడ. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ అందరికన్నా ఎక్కువ అంటే 65% సక్సెస్ రేట్ ఉంది నోవాకి. 65% సక్సెస్ ఇవ్వగలుగుతున్నారు. అంటే కొంతమందికి కొన్ని అవగాహనలు ఉండొచ్చు, ఫర్టిలిటీ క్లినిక్స్కి వస్తే ఓన్లీ ఐవీఎఫ్ఏ చేస్తారు అని చెప్పి ఒక అవగాహన కూడా ఉంటుంది. అలాంటిది ఏమీ ఉండదు ఇక్కడ. న్యాచురల్గా కూడా ట్రై చేయడానికి అవకాశం ఉంటుంది. అండ్ చిన్న ప్రొసీజర్స్ ఉంటాయి, వాటి ద్వారా కూడా చూస్తారు. ఎవరికైతే అవసరమో వాళ్ళని మాత్రమే ముందుకు పంపించడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఇక్కడ ఈఎంఐ పద్ధతులు కూడా ఉన్నాయి, ఈఎంఐ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో డైలీ బెడ్ రెస్ట్ కానీ అట్లాంటివి కూడా ఏమీ ఉండదు. చక్కగా ఒక జ్వరం వస్తే హాస్పిటల్కి ఎలా చూపించుకుంటున్నారో అట్లానే నోవా హాస్పిటల్కి వచ్చినప్పుడు కూడా పిల్లలు కలగని వాళ్ళకి వస్తే వాళ్ళ ట్రీట్మెంట్స్ కూడా అంత బాగా చేస్తారు. అండ్ వాళ్ళు అనుకున్నది వాళ్ళకి చేసి వాళ్ళని పంపించడం జరుగుతుంది. విజయవాడలో అయినా అంతే, ఇక్కడ గుంటూరులో అయినా అంతే. ఎవరు రావాలనుకున్నా రావచ్చు. And thank you very much.
నా పేరు రఘునాథ శ్రీనివాసరావు అండి. ఈ ఇంకొల్లు మండలం హెల్త్ ఫస్ట్ ఎయిడ్ welfare society అధ్యక్షుడిని. ఈ నోవా ఐవీఎఫ్ సెంటరు గుంటూరు వారి సహకారంతో ఈరోజు ఇక్కడ జెడ్పీ హై స్కూల్ నందు ఉచిత సంతాన సాఫల్య వైద్య శిబిరం నిర్వహించబడుతూ ఉన్నది. ఇప్పుడు వరకు నిర్వహిస్తూ జరుగుతూ ఉన్నది. మండలంలో ఉన్నటువంటి ఎవరైతే పిల్లలు లేకుండా చాలా కాలం నుంచి మేనరికం వల్ల కానీ లేకుంటే ఇతర కారణాల వలన ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరి కోసంగా ప్రత్యేకించి హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడి ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా కూడా ఈ రోజు కూడా 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు అయినా కూడా పిల్లలు లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దాని కారణాలన్నీ కూడా ఇక్కడికి వచ్చి మేడం గారితో మాట్లాడి పరిష్కరించుకుంటారని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమం ఇంకా ఈ ఒక్క చోట కాకుండా ఎక్కడైతే ఇబ్బంది అనిపించుకుంటుందో మండలంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళ ఈ ప్రోగ్రాం అన్నింటి కూడా ఈ నోవా ఐవీఎఫ్ వాళ్ళు మనకి పూర్తి సహకారం అందిస్తారు. కాబట్టి ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.